హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను ముందే అన్నం ఉడికిచ్చేసుకొని చల్లారి చేసుకున్నాను. తర్వాత పన్నీర్ కూడా సన్న ముక్కలు కోసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఉప్పు కారం చల్లేసుకున్నానండి. ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని ఫ్రై చేసి ఉప్పు కారం చల్లేసేసాను. ఇప్పుడు ఎలా చేసుకొని చూపిస్తాను. ఇదిగోండి, నేను పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు నూనె వేసుకున్నాను. ఇదిగోండి, నూనె వేడైపోయింది. ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాము. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్నామండి. క్యారెట్, క్యాబేజీ కూడా వేసేసుకున్నాము. తర్వాత క్యాప్సికము, మనం రైస్కి క్వాంటిటీ తగ్గట్టు మనం వేసుకున్నామండి. ఇవన్నీ నేను అన్ని కప్పు కప్పు వేసుకున్నాను. ఫ్రై చేసుకుందాం. కొంచెం లైట్ ఫ్రై చేద్దాం ఇవి. ఇదిగోండి, ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, ఒక 80% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. కూరగాయలు ఫ్రైడ్ రైస్ కదా. కొంచెం కరివేపాకు వేసుకున్నది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి నేను. అల్లం పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్, కూరగాయలు, కరివేపాకు మొత్తం కలిసి ఫ్రై చేద్దాము బాగా ఎర్రగా. అల్లం పేస్ట్ బాగా వేగిపోతే సరిపోతుంది, పచ్చి వాసన రాకుండా. అంటే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. మీకు ఇంట్లో ఎంత రైస్ ఎంత కావాలో మీకు అంత వేసేసుకోండి రైస్. నేను ఆల్రెడీ అన్నం ఉడికిచ్చేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఇదిగోండి, రైస్ వేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసుకుందాం మొత్తము. ఇదిగోండి, అన్నం అంతా ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ కారము. మనకి సాల్ట్ మాత్రం మనం రైస్ తగ్గట్టు వేసుకుందామండి. నేను 2 స్పూన్లు వేస్తున్నాను. మిరియాల పొడి అండి, ఒక స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. సోయా సాస్ కొంచెం వేసుకుందాం.
వెనిగర్ కొంచెం వేసుకుందామండి. రెడ్ చిల్లీ సాస్ కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు చికెన్ మసాలా కొద్దిగా వేసుకుందాము. కలిపేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి. తొందర తొందర చేసేసుకోవచ్చు. బాక్సులకైనా ఏదైనా టైం లేనప్పుడు మనము పన్నీర్ కూడా ఫ్రై చేసుకొని రైస్ ఉడకబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, ఒక 2 నిమిషాలు ఇట్లానే ఫ్రై చేసుకోండి. రైస్ని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అన్నం అంతా వేడన్నమే కాబట్టి అయినా చల్లగా అయిపోయింది కదా. ఇట్లా మనం ఈ కూరగాయల్లో అన్నిట్లో మంచిగా ఏగిపోతుంది అన్నము, టేస్ట్ బాగుంటుంది. ఈ ఫ్లేవర్ మొత్తం పడుతుంది. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను మామూలు రైస్ తోటి చేసేస్తున్నాను, పిల్లలు అడిగేసారని చెప్పేసి చేసేస్తున్నానండి. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారా, అది చేయి మమ్మీ, ఇది చేయి మమ్మీ అంటున్నారు, అందుకని చెప్పేసి చేస్తున్నాను నేను. ఇదిగోండి, రైస్ మొత్తం బాగా ఏగిపోయింది కదా. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఫస్ట్ నేను చెప్పాను కదండి, ఫ్రై చేసుకొని ఉప్పు కారం కలిపేసి ఫ్రై చేశానండి. వేసేసుకున్నాము. నాకు టైము ఎక్కువ లేదని చెప్పి ముందుగానే ఫ్రై చేసేసానండి. పన్నీర్ ఏమో సన్నగా కోసేసుకొని కొంచెం ఆయిల్, ఉప్పు, కొంచెం కారం వేసి ఫ్రై చేసేసుకోవడమే. ఇదిగోండి, నేను పన్నీర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఒక్క నిమిషం ఉంచుకుందామండి, సరిపోతుంది. అన్నం బాగా ఏగిపోయింది. ఇదిగోండి, అయిపోయింది, ఏగిపోయింది కదా అన్నం కూడా బాగా. ఇంకా ఆపేస్తున్నాను గ్యాస్ నేను, అయిపోయింది. అంటే సింపుల్గా చేసుకోవచ్చు పన్నీర్ ఫ్రైడ్ రైస్ అండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.